పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి ముప్పు వాటిల్లబోదని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. తెలంగాణకు చెందిన కొందరు నాయకులు లేనిపోని ఆరోపణలతో ప్రజలను గందరగోళానికి గురిచేసే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆక్షేపించారు. పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు వివరాలు, వాస్తవాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఏటా సముద్రం పాలవుతున్న 3000 టీఎంసీల గోదావరి జలాల్లో 200 టీఎంసీలను వినియోగించుకోవాలన్నది మాత్రమే పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ఉద్దేశమని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు.
గత 50 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే గోదావరి నది నుంచి వృధాగా 3000 టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుంది. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి 3000 టీఎంసీల నీరులో ఒక 200 టీఎంసీల నీరు, అంటే రోజుకి 200 టీఎంసీల చొప్పున 100 రోజులు 200 టీఎంసీల నీరుని పోలవరం-బనకచర్ల ప్రాజెక్టుకు తీసుకురావాలనే ఉద్దేశమే ఈ ప్రాజెక్టు స్వరూపం అని చెప్పి తెలియజేసుకుంటూ 3 సెగ్మెంట్లుగా దీన్ని మనం నిర్మాణంలో వెళ్తూ ఉన్నాం. మరి ఆ పోలవరం డ్యామ్ నుంచి మన కృష్ణా రివర్ ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా గ్రావిటీ మీదే ఈ ఫస్ట్ సెగ్మెంట్ గా మనం నిర్మాణం చేసుకోబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కృష్ణా రివర్ నుంచి ఏదైతే 6 లిఫ్టుల ద్వారా బొల్లాపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో ఇది రెండవ సెగ్మెంట్ కింద, మూడవది ఈ బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి 3 లిఫ్టులతోటి అదేవిధంగా 2 టన్నెల్స్ తోటి బనకచర్ల ఏదైతే రెగ్యులేటర్ ఉందో అక్కడ వరకు కూడా చేస్తూ ఉన్నాం. బొల్లాపల్లి రిజర్వాయర్ ఉందో అది సహజ సిద్ధమైనటువంటి రిజర్వాయర్.
తెలంగాణ నాయకులు చేసేవి రాజకీయ ఆరోపణలు తప్ప సాంకేతిక అంశాలపై వారు ఒక్క మాట కూడా చెప్పడం లేదని నిమ్మల ఆక్షేపించారు.
ఈ యొక్క ఆరోపణల మీద ఉన్నటువంటి చూస్తే సాంకేతిక అంశాల మీద కంటే కూడా రాజకీయాల మీదే వారి శ్రద్ధ, దృష్టి, తపన కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గత రాజకీయ పోరు కోసం పోలవరం బనకచర్లను ఉపయోగించుకోవడం ఎంతవరకు సమంజసమో తెలుగు రాష్ట్ర ప్రజల్ని కూడా ఆలోచించమని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుతున్నానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అనుమతులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నిబంధనల ప్రకారమే తీసుకోబడతాయి. దానిలో భాగంగానే ఏదైతే 2025 సంవత్సరం మొన్ననే మే 22వ తేదీనే ఈ సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ప్రాథమిక నివేదిక సిడబ్ల్యూసి కూడా సమర్పించడం జరిగింది. ఏదైతే ఆ సిడబ్ల్యూసి మనం సమర్పించినటువంటి ప్రాథమిక నివేదికను ఆమోదించిన తర్వాత ఖచ్చితంగా ఆ డిపిఆర్ను కూడా ఆ సిడబ్ల్యూసికి సమర్పించడం అవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాయి. మొన్న మాట్లాడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మరి ఎక్కడ ఏ రకంగా ఆమోదం లేకుండా డిపిఆర్ని ఎట్లా సబ్మిట్ చేస్తామని అంటూ ఉన్నారు. ఏ విధమైనటువంటి అనుమానాలు ఎవరికి అవసరం లేదు. పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎటువంటి నష్టం లేదు. ఇది చాలా క్లియర్గా అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం.
ఉప్పు నీటిలో కలుస్తున్న గోదావరి నీటిని కరువు పీడిత ప్రాంతమైన రాయలసీమకు తరలిస్తుంటే అభ్యంతరాలెందుకని మంత్రి నిమ్మల ప్రశ్నించారు.
గోదావరికి దిగువనున్నటువంటి రాష్ట్రం ఇది, థాయిలాండ్ రాష్ట్రం. గోదావరి ఉగ్ర రూపమేంటో ప్రత్యక్షంగా మన రాష్ట్ర ప్రజలు ప్రతి సంవత్సరం కూడా మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితిని కూడా మీ అందరికి తెలియజేస్తూ, అటువంటి ఉగ్ర రూపమైనటువంటి గోదావరి వరదల యొక్క తీవ్రత కానీ, ఆ గోదావరి వరదల వల్ల వచ్చేటువంటి నష్టం కానీ, ఆ గోదావరి వరదల వచ్చేటువంటి సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ అన్నీ కూడా ఎవరు భరిస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే భరిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. అన్ని కష్టాలు కూడా భరించవలసినటువంటి చివరి రాష్ట్రానికి ఆ యొక్క వరద జలాలను కూడా మరి ఉపయోగించుకోవడం అనేది ఇది సహజ న్యాయపరమైనటువంటి హక్కు. ఇది ఇక్కడ కూడా నికర జలాలను వాడడం లేదు, క్లియర్ గా వరద జలాలను మాత్రమే ఉపయోగిస్తున్నాం అనేది. ఆ బనకచర్ల నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నాం దీన్ని? అత్యల్ప వర్షపాతం ఉండి కరువు కాటకాలతోటి ఫ్లోరైడ్ బాధితులతో నిండి ఉన్నటువంటి వెనుకబడినటువంటి కరువు పీడితమైనటువంటి రాయలసీమ ప్రాంతానికే ఈ యొక్క వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని, ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే తీసుకెళ్తున్నామని తప్ప ఇందులో రాజకీయాలకు తావు లేకుండా ఉండాలని చెప్పి మీ ద్వారా మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.
పోలవరం బనకచర్లకు అనుమతులు లేవని, అయినా కేంద్రం సహకరిస్తుందంటూ తెలంగాణ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను మంత్రి నిమ్మల ఖండించారు. తెలంగాణలో బీఆర్ఎస్ హయాంలో అనుమతులు లేకుండానే అనేక ప్రాజెక్టులు నిర్మించిన వారు ఇప్పుడు తమపై ఆరోపణలు చేయడం తగదన్నారు.
పోలవరం బనకచర్లకు సంబంధించి గోదావరి కృష్ణ బోర్డులు కానీ ఈ యొక్క అపెక్స్ కౌన్సిల్ అనుమతి కూడా లేదు. నియంత్రించవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘిస్తుందని వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క నిబంధనలు అనేవి మరి ఆంధ్ర ప్రాజెక్టులకు తప్ప తెలంగాణ ప్రాజెక్టులకు వర్తించవా? గోదావరి కృష్ణ బోర్డుల అనుమతి లేకుండానే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు ప్రాజెక్టులను చేపట్టలేదా తెలంగాణలో? అదేవిధంగా AP పునర్విభజన చట్టానికి విరుద్ధంగా వారి ప్రాజెక్టులకి ఇప్పటికీ కూడా అపెక్స్ కౌన్సిల్ యొక్క అనుమతి లేకపోవడం నిజం కాదా? అనుమతులు లేనటువంటి చాలా ప్రాజెక్టులకి టెండర్లు పిలిచి పనులు చేపట్టలేదా? ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం, సీతారామ సాగర్, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి, సమ్మక్క బ్యారేజీ మొదలైనటువంటి ప్రాజెక్టులకి ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా పనులు చేపట్టినటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భం ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఏదైతే పూర్తయినటువంటి మరి సమ్మక్క బ్యారేజీకి కానీ, పురోగతిలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి కానీ ఈ రోజు కూడా టీఎస్సీ మరి అనుమతి లేనటువంటి విషయం వాస్తవం కాదు. అనుమతులు లేకపోయినా కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించినటువంటి మీరు ఈ రోజు ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నటువంటి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు గురించి మరి నిబంధనల గురించి మాట్లాడడం, అడ్డుకోవడం సమంజసమేనా అని చెప్పి తెలియజేసుకుంటూ, దిగువ పరివాహక ప్రాంతాల ప్రత్యేక హక్కులనేది నదీ జలాల చట్టంలోనే ఒక ముఖ్యమైన అంశం ఏదైతే ఉందో ఈ అంశాన్ని మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తెలియజెప్పారు తప్ప తెలంగాణ ప్రాజెక్టును ఆపాలనేటువంటి దురుద్దేశాలు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు అనే విషయాన్ని కూడా స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి సీతమ్మ బ్యారేజ్ అనేది మొన్న 2025 అంటే ఈ 2025లోనే దానికి టీఏసీ వచ్చింది. కానీ అది 2021లోనే పనుల్ని పిలిచి టెండర్లు పిలిచి దగ్గర దగ్గర 60% పనులు పూర్తి చేశారు. మరి మనం ఏమీ అడ్డుకోలేదే దాన్ని ఏమి. ఆ జీడబ్ల్యూటీ అవార్డులోని క్లాజ్ 4 చెప్తుంది క్లియర్గా, ఏదైతే రాష్ట్రాలలో ఉన్నటువంటి గోదావరి ఏదైతే ఉందో ఆ గోదావరి నుండి ఇతర రివర్ బేసిన్లకు నీటిని తరలించే హక్కు ఉంటుంది. ఆ ప్రకారమే తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం సీతారామ లిఫ్ట్ ప్రాజెక్టులు చేపట్టింది. కొన్ని అనుమతులు కూడా ఈ క్లాజు ప్రకారమే కేంద్ర జల సంఘం వారు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రకమైనటువంటి హక్కుతోటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని చేపడుతుందనే విషయాన్ని విజ్ఞులైనటువంటి వారందరూ కూడా గమనించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.